నమస్తే, అందరికీ స్వాగతం నా ఛానల్ World through Veeraకి. ఈరోజు టాపిక్ షేర్ మార్కెట్ గురించి అవగాహన మరియు షేర్ మార్కెట్లో ఇన్వెస్టర్లు డబ్బు ఎందుకు పోగొట్టుకుంటారు అనే దాని గురించి తెలుసుకుందాం. షేర్ మార్కెట్ గురించి అవగాహన ఉండాలి. షేర్ మార్కెట్లు అవగాహన ఉన్నవారికి దీర్ఘకాలికంలో మేలు, మరిన్ని లాభాలు తెచ్చిపెడుతుంది. ఎవరు డబ్బులు పోగొట్టుకుంటారంటే తక్కువ కాలంలో ఎక్కువ లాభాలు తీయాలి అనుకునే వారికి నష్టాలు వస్తాయి. అవగాహన అంటే మీరు పెట్టుబడి పెట్టే ముందు మీరు ఎంత పెట్టుబడి పెడతారు, మీ భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఇన్వెస్ట్ చేస్తున్నారా, ఏ కంపెనీలో పెట్టుబడి పెడుతున్నారు, ఆ కంపెనీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం. ఉదాహరణకు గతంలో, ప్రస్తుతంలో పర్ఫార్మెన్స్, రాబోయే సంవత్సరాల్లో కంపెనీల భవిష్యత్తు ప్రణాళికలు, నిలువలు, వారి ఉత్పత్తులు మన నిత్య జీవితంలో భాగంగా ఉన్నాయా, మరియు కంపెనీల ప్రమోటర్లు, వారి వ్యాపార దక్షత, పెట్టుబడి మీద రాబడి, ఇన్వెస్టర్లకు వారు ఇచ్చిన రిటర్న్స్ మరియు పెట్టుబడి మీద చూపిన అప్రిసియేషన్ వంటివి చూసుకోవాలి. మార్కెట్ ఒడిదుడుకులు, పొలిటికల్గా ఉన్న అస్థిరత మరియు అంతర్జాతీయ విధానాలు మరియు ఏదైనా యుద్ధ వాతావరణం, ఇవన్నీ మన ఇన్వెస్ట్మెంట్ వృద్ధిని ప్రభావితం చేస్తాయి. మనం మన పెట్టుబడులకు అలా అలాంటప్పుడు నష్టం వచ్చినా వేచి ఉండగలమా మరియు ఇంకొంత పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా ఉన్నామా అన్న ప్రశ్నకు మీ సమాధానం, మీ అవగాహన మరియు విశ్లేషణ ఏమి చెబుతుంది అన్నదానిపై మీ నిర్ణయం ఉండాలి. ఒకవేళ మీ అభిప్రాయం సరైనది కాదనిపించినప్పుడు మీరు ఫైనాన్షియల్ అడ్వైజర్ అభిప్రాయం తీసుకోండి. ఇక ఎందుకు డబ్బులు పోగొట్టుకుంటారు అంటే అవగాహన రాహిత్యం, భయం, అత్యాశ, అతి తక్కువ కాలంలోనే పెట్టుబడి రెట్టింపు కావాలి అనే అత్యాశ, ఎంట్రీ మరియు ఎగ్జిట్ టైమింగ్స్ కూడా ప్రభావితం చేస్తాయి. ఎమోషనల్ నిర్ణయాలు, న్యూస్ లేక మీడియా, ఇంటర్నెట్ ఆధారిత ఇన్ఫర్మేషన్ వల్ల ప్రభావం కావడం, పూర్ రిస్క్ మేనేజ్మెంట్, డైవర్సిఫికేషన్ చేయకుండా అంతా ఒక్కదానిపై పెట్టడం, కొంచెం లాభాలు రావడంతోనే అప్పు చేసి మరీ షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం, టైమింగ్ ఆఫ్ మార్కెట్ అంటే మార్కెట్ పడిపోయినప్పుడు వేచి ఉండకపోవడం, కొంచెం పడంగానే కొనేయడం లేక అమ్మేయడం, దీర్ఘకాలిక ప్రయోజనాలు మర్చిపోయి స్వల్ప నష్టాలు లేక లాభాలకు అమ్మేయడం, మార్జిన్పై షేర్లు కొనడం, కాల్ టైం కారణంగా నష్టపోవడం జరుగుతుంది. మనం ఇన్వెస్ట్మెంట్ చేసిన తర్వాత మంచి రాబడి ఇచ్చే షేర్లు అయినప్పటికీ మార్కెట్ పరిస్థితుల ప్రభావం వల్ల పడడం జరుగుతుంది. అప్పుడు మనం వేచి చూడకుండా అమ్మేయడం వల్ల నష్టమే. ఇలాంటివి సాధారణంగా మనం అవాయిడ్ చేయాలి. ఇలాంటి పరిస్థితుల్లో మనం మన ఇన్వెస్ట్మెంట్ను వదిలివేయడం మంచిది. మరియు అందులో ఇంకా ఎక్కువ పెట్టుబడి పెట్టడం చేస్తే మార్కెట్ పుంజుకున్నప్పుడు తిరిగి లాభాలను తెచ్చిపెడుతుంది. షేర్ మార్కెట్లో గుర్తుంచుకోవాల్సిన కాలంతో పాటు క్రాష్ అవ్వవచ్చు లేదా నష్టాలు రావచ్చు, కానీ కాలక్రమేణా మార్కెట్ పెరుగుతుంది. అలాగే ఫండమెంటల్స్ బాగున్న షేర్స్ కూడా పెరుగుతూ దీర్ఘకాలంలో మంచి లాభాలను, అదనంగా ప్రయోజనాలు అంటే మంచి డివిడెండ్ మరియు బోనస్ షేర్లు వంటివి ఇవ్వవచ్చు.
మీరు అమెరికన్ షేర్ మార్కెట్ని గత నూట పన్నెండు సంవత్సరాల కాలాన్ని ఇండెక్స్ గ్రాఫ్ చూస్తే చాలా విలువైన విషయాలు తెలుస్తాయి. Great depreciation nineteen twenty nine మరియు ఆర్థిక మాంద్యం two thousand eight, corona twenty twenty వంటి ప్రతికూల అంశాలు ఉన్నాయి. అలాగే Indian stock market nineteen seventy నుంచి గ్రాఫ్ పరంగా చూస్తే చాలా హెచ్చుతగ్గులు ఉన్నాయి. మన భారతదేశ అతిపెద్ద మార్కెట్ నష్టపోయింది నైన్టీన్ నైన్టీ టూ మరియు two thousand eight. Seventeenth May two thousand ఫోర్లో ఒక్క రోజులో B S E fifteen point five two percent పడిపోయింది. ఇంకా చూస్తే ప్రతి పది సంవత్సరాలకు రెండు లేక మూడు సార్లు మార్కెట్ కొంత నష్టపోతుంది. ఇంకా ఆర్థిక అనిశ్చితి, ద్రవ్యోల్బణం పెరగడం, మార్కెట్ సెంటిమెంట్ దెబ్బతినడం లేదా మార్కెట్ స్పెక్యులేషన్ పెరగడం వంటి అంశాలు షేర్ మార్కెట్లు నష్టపోవడానికి కారణాలు. ట్రేడింగు, షార్ట్ స్పెక్యులేషన్ చేసేవారు ఒక్కొక్కసారి లాభాలు పొందినా చాలా వరకు నష్టాలు పొందవచ్చు. మీరు ఫండమెంటల్స్ విశ్లేషణ చేసి మంచి రికార్డు ఉన్న కంపెనీల్లో దీర్ఘకాలికంగా పెట్టుబడులు పెట్టడం వలన మీరు మంచి లాభాలు పొందవచ్చు. దీర్ఘకాలంలో మంచి ఆదాయాన్ని కూడా సమకూర్చుకోవచ్చు. మీరు మంచి రాబడులు మరియు లాభాలు పొందవచ్చు. ధన్యవాదాలు. మీ ఎంవీవీఎస్ రెడ్డి. నా ఛానల్ని లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. శుభరాత్రి.